మూఢభక్తి చేత ముక్కంటి భూజింప మున్ను బోయవరుడు ముక్తుడాయే, పూజలేమి తనదు బుద్ధి ప్రధానము విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, మూఢభక్తి చేత ముక్కంటి భూజింప మున్ను బోయవరుడు ముక్తుడాయే, పూజలేమి తనదు బుద్ధి ప్రధానము విశ్వదాభిరామ వినురవేమ. భావం: తిన్నడు మూఢభక్తితో పరమేశ్వరుని పూజించి మోక్షాన్ని పొందాడు. తిన్నని పూజలో భక్తితో కూడిన బుద్ధి ప్రధానం కానీ పూజ ప్రధానం కాదు. ఇప్పుడు తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడు, అతని మూఢభక్తి ఎలాంటిదో తెలుసుకుందాం. తిన్నడు తెలుగువాడు. రాజంపేట ప్రాంతంలోని ఊటుకూరు ఈయన స్వస్థలం. ఆ ప్రాంతానికి నాగుడు అనే ఒక బోయరాజున్నాడు. అతని పుత్రుడే తిన్నడు. తన కులధర్మమును అనుసరించి తిన్నడు వేటాడేవాడు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక పందిని చంపాడు. అలసిపోయాడు, దప్పికైంది. దాన్ని మోసుకొని స్వర్ణముఖి నదీ తీరానికి పోయారు. కాళహస్తికొండ దేవాలయం కనిపించారు. తిన్నడికి ఆ పర్వతం ఎక్కి గుడిని చూడాలని విపరీతంగా అనిపించసాగింది. అక్కడ పరమేశ్వరుడు కుడుము దేవారు, అంటే పిలక ఉన్న దేవుడు అని నాముడు చెప్పాడు. నాముడు అతని స్నేహితుడు. ఆ కొండ ఎక్కుతుండగానే తిన్ననిలో ఇంతకు ముందెప్పుడూ లేనటువంటి అలౌకిక ఆనందం కలగసాగింది. అది పూర్వజన్మ సంస్కార ఫలితం. తన మీద నుంచి ఏదో బరువు తగ్గుతున్నట్లు అనిపించసాగింది. దేహస్పృహ కూడా మందగించసాగింది. అక్కడ శివలింగమును కనుగొనగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకువచ్చింది. ఆ లింగమును కావలించుకున్నాడు, ముద్దులు గుమ్మరించాడు. ఆనంద బాష్పాలు రాలటంతో శివునితో, ఈశ్వర, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారం ఎలా వస్తుంది? నీకు తోడు ఎవరుంటారు ఇక్కడ? నేను నీతోనే ఉంటాను. అయ్యో నా తండ్రి, ఆకలిగా ఉందేమో కదా నీకు, ఉండు ఆహారం తీసుకువస్తాను అంటూ లింగాన్ని విడిచి వెళ్ళలేక వెళ్ళాడు. మహాశివుని ఆకలి తీర్చడం కొరకు తను చంపినటువంటి పంది మాంసమును రుచి చూచి మంచిది శివునికి వేరుపరిచాడు. నా స్నేహితుడు నాముడు చెప్పాడు, ఈశ్వరునికి ఆహారం సమర్పించే ముందు ప్రతిదినము నీటితో అభిషేకించాలని, పూలతో పూజించాలని చెప్పాడు. అది విన్న తిన్నడు నది నుండి నోటి నిండా నీళ్లను పుక్కిటబట్టి సేకరించిన పూలను తన తల మీద ఉంచుకొని తన చేతిలో మాంసమును ఉంచుకొని విల్లు అంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కిలి పట్టిన నీరును శివునిపై వదిలాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలతో శివుని అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన పంది మాంసమును దేవుని ముందు పెట్టాడు. అది ఆయనకి నివేదన అయింది. ద్వారం వద్ద ఎవరిని ఏ జంతువులను రానీకుండా కాపలా కాశాడు. ఆ బోయవాని మూఢభక్తి బోలాశంకరుడైన ఆ కైలాసనాథుణ్ణి కదిలించింది. మరునాడు పొద్దున మళ్లీ ఆహారం తెచ్చుటకు బయలుదేరి వెళ్ళాడు. తిన్నడు దేవునికి ఆహారం సేకరించడానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు శివగోచారి శివుని దైనందికార్చన కొరకు వచ్చాడు. ఎవరో దేవాలయమును అపవిత్రం చేశారని భావించాడు. నిర్ఘాంతపోయాడు. ఆగమాల్లో ఆ అర్చకుడు నిష్ణాతుడు. అందుకని అక్కడ ఉన్న మాంసం మొదలగు వాటిని తొలగించి మంత్రయుక్తంగా సంప్రోక్షణ గావించి మళ్లీ స్నానం చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖి జలంతో అభిషేకం చేసి పూలతో అలంకరించి విభూది పెట్టి తెచ్చిన పళ్ళు మధుర పదార్థాలతో నివేదన గావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్లీ దేవుని నివేదనకై వేటాడిన మాంసంను తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజా ద్రవ్యములను తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా 5 రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండబట్టలేకపోయాడు. రోదిస్తూ పరమశివుణ్ణి ప్రార్థించాడు. ఈ ఘోరకలిని ఆపుస్వామి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నని భక్తి ప్రపత్తులను చూపించాలనుకున్నాడు. అర్చకునకు కలలో కనిపించి, నీవు లింగం వెనుక దాగి ఉండు, బయటకు రాకుండా అక్కడ ఏం జరుగుతుందో గమనించు అని ఆదేశించాడు. 6వ రోజున యథావిధిగా తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్ననికి కొన్ని దుశ్శకునాలు గోచరించాయి. శివునికి ఆపద కలుగుతుందా అనుకుంటూ ఆలోచిస్తూ వచ్చి చూడగా శివుని కన్ను నుండి రక్తం బయటికి వస్తుంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు క్రింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియలేదు. తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే కన్నుకు కన్ను సిద్ధాంతమని ఆలోచించి వెంటనే తన బాణంతో తన కంటిని పెకిలించి శివునికి అమర్చాడు. వెంటనే రక్తం కారడం తగ్గిపోయింది. తర్వాత సంతోషంతో నృత్యం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు శివునికి ఎడం కన్ను నుండి నెత్తురు రావడం గమనించాడు. భయం లేదు, మందు తెలిసిందిగా. కానీ ఒక సమస్య మదిలో మెదిలింది. తన ఎడమ కన్ను కూడా తీసి శివునికి పెడితే శివుని కన్ను కనుగొనడం ఎలా అని చెప్పి అతనికి సందేహం వచ్చింది. అందుకని గుర్తెరుగుటకు తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకిలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై తిన్నని చేతిని పట్టుకుని ఆపాడు. కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తి మున్పెన్నడూ చూచి ఎరుగను.
పంచాగ్నుల మధ్య నిలిచి తపం చేసినటువంటి మునుల ఆంతర్యం కన్నా నీ చిత్తము అతి పవిత్రమైనది. నా హృదయమునకు సంపూర్ణ ఆనందం కలిగించింది నీ ఒక్కడివే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని మూడు మార్లు పిలిచాడు. అంటే కన్నప్ప శివుని అనుగ్రహమును మూడింతలుగా పొందాడనమాట. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందులకు తిన్నడు కన్నప్ప అయ్యాడు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.